వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో నాగూర్ ఖాదర్వల్లి ఉరుసు మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4462 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయల దాత కీర్తిశేషులు కొత్త పకీరు వన్ల లాలు సాబ్ కుమారులు కొత్త పకీరు వన్ల షరీఫ్ గారు, కె మహబూబ్ బాషా గారి చేతుల మీదుగా ఆ యొక్క 40,000 రూపాయలు బహుమతి అందజేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. నేను చెప్తాలే. చప్పట్లు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కూడా, అందరూ గట్టిగా చప్పట్లు. Thank you. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4328 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క రెండో బహుమతి 30,000 రూపాయల దాత కొత్త పక్కీరు వాళ్ళ మహబూబ్ అలీ కుమారుడు చాందు బాషా గారు, చాందు గారి చేతుల మీద అందజేస్తారు. గట్టిగా చెప్పండి మరి. మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పొద్దురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4173 అడుగుల 11 అంగుళాల దూరం లాగి మూడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. వారి యొక్క మూడో బహుమతి 20,000 రూపాయలు కోగటం వీరారెడ్డి గారు, గౌరవ చింతకుంట సర్పంచ్ కమిటీ వారి చేతుల మీద అందజేస్తారు. సరే మరి గట్టిగా చప్పట్లండి, గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగో బహుమతి 10,000 రూపాయల దాత పర్లపాటి కదీర్ కుమారుడు నూర్ బాషా గారు, సుబహాన్ గారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి గట్టిగా చప్పట్లండి, మరి గట్టిగా చప్పట్లు. ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని తుమ్మల నారాయణ రెడ్డి గారు, తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 4035 అడుగుల 9 అంగుళాల దూరం ఐదో బహుమతి కైవసం చేస్తున్నారు. ఐదో బహుమతి 5,116 రూపాయల దాత కందుకూరి అబ్దుల్ ఖాదర్ వల్లి కుమారుడు చాంద్ బాషా గారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. మరి గట్టిగా చప్పట్లు కూడా అందరూ. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని దిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ తల్లారి రామాంజనేయులు గారు, నాగాయపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం వారు 4000 అడుగుల దూరాన్ని ఆరో బహుమతి కైవసం చేస్తున్నారు. ఆరో బహుమతి 5,000 రూపాయల దాత తప్పెట వెంకట శివప్రసాద్ గారు, చీపాడు సర్పంచ్ వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నారు. సరే గట్టిగా చప్పట్లు మరి.
ఏడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ వారు ఏడో బహుమతి 3959 అడుగుల దూరం ఏడో బహుమతి సాధించారు. ఏడో బహుమతి 3000 రూపాయలు కీర్తి శేషులు డేగాని పెద్ద చెన్నయ్య కుమారుడు కేశవ గారు. ఎనిమిదవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం వారు 3833 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి సాధించడం జరిగింది.
స్వామి
ఆ యొక్క ఎనిమిదవ బహుమతి 2000 రూపాయల దాత అంగడి సాహెబ్ పీర్ కుమారుడు అంగడి హనీఫ్ గారి చేతుల మీద అందజేస్తాం. సార్ గట్టిగా చెప్పండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ స్థాయి విభాగంలో మొదటి బహుమతి చేతుల మీద 5,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. పెరుగు వీరేంద్ర గారు, ఏడయ్యా స్వామి, రాయా స్వామి. రూపాయలు 5 లక్షలు అంటే మళ్ళా అడిగారు అందరూ. క్లాస్ అంటే ఒకసారి గట్టిగా చప్పట్లు, మరి గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి బాలసుబ్బయ్య గారు, నాగూర్ కాదర్వల్లి స్వామి వారి కమిటీ చేతుల మీద అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. బాలసుబ్బయ్య గారు, క్లాస్ అంటే ఒకసారి గట్టిగా చప్పట్లు. మరి మూడో బహుమతి అంగడి మహబూబ్ అలీ గారు, ఇమాం గారి చేతుల మీదుగా 3000 రూపాయలు అందజేయాలండి. అంగడి మహబూబ్ అలీ. ఎవరయ్యా యజమాని? రావాలండి, త్వర త్వరగా, లేట్ చేయొద్దు. ఇదిగో, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. నాలుగో బహుమతి మునయ్య గారు, మునయ్య గారు, కడప షరీఫ్ కుమారుడు సమీర్ గారు. మునయ్య గారు, కడప షరీఫ్ కుమారుడు సమీర్ గారి చేతుల మీదుగా 2000 రూపాయలు. క్లాస్ అంటే ఒకసారి గట్టిగా చప్పట్లు. ఐదవ బహుమతి సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఇమాం గారి చేతుల మీద 1000 రూపాయలు అందజేయాలా. సుబ్బయ్య గారు రావాలా. క్లాప్స్ అండి, క్లాప్స్ అండి, క్లాప్స్. ఆరవ స్థానం కె మాబాషా గారు, కమిటీ వారి చేతుల మీదుగా బకెట్లు అందిస్తున్నారు. కె మాబాషా, కె బాషా, కె మాబాషా గారు.
ఉన్నోళ్ళు రండి, ఉన్నోళ్ళు రండి.
నా.
కమిటీ వారి చేతుల మీద కె షరీఫ్ గారు.
బకెట్ పైకెత్తు.
షరీఫ్ గారు.
భద్రనా. పైకెత్తు బకెటా.
కె షరీఫ్, జబీబుల్లా గారు. ఏం బకెట్ ఇచ్చండి తండ్రి?
ఓకేనా?
అన్ని ఎత్తుకొని పోతా బండి జట. బాలసుబ్బయ్య గారు, రమణయ్య గారు. పీర్ల అబ్దుల్ ఖాదర్ గారు. పీర్ల అబ్దుల్ ఖాదర్ గారు. ఐదు జతలు సారథ్యం వహించినటువంటి గాను ఉత్తమ రథసారథిగా ఎన్నుకోవడం జరిగిందండి కమిటీ వారు పఠాన్ గారిని. వారికి కూడా బకెట్ ఇస్తున్నారు. సరే, రేపు యూట్యూబ్లో కూడా సంచలనం అవుతుంది, బకెట్ ఇస్తున్నారు యూట్యూబ్లో కూడా చెప్పాలన్నమాట. ఉత్తమ రథసారథి. బకెట్ నెత్తి మీద అటు పెట్టు. ఉత్తమ రథసారథి అవార్డుగా పఠాన్ గారికి ఉత్తమ రథసారథి అవార్డు కండి. Okay, thank you. ఈ యొక్క కార్యక్రమాన్ని అదే విధంగా ఈ రోజు ఇంత జనానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసినటువంటి కీర్తిశేషులు అల్లీబాయి గారి సైదావలి, చింతకుంట మాజీ సర్పంచ్, వారి జ్ఞాపకార్థం వారి మనవడైనటువంటి అల్లీబాయి గారి అబ్దుల్ రెహమాన్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గ్రామ ప్రజలకు, కమిటీ వారికి, బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి వారికి, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మెంబర్లందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, వారికి వారి కుటుంబానికి నాగూర్ ఖాదర్ వల్లి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి, ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండుగా ఉండి, వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టి మరి ముగింపు.